గాంధీజీ నిజంగా అహింసా మార్గాన్ని ప్రోత్సహించాడా? హింసను ఏనాడు ప్రేరేపించలేదా? గాంధీజీ నిజంగా మత రాజకీయాలు చేయలేదా? అంటే ఇది ముమ్మాటికి తప్పు. ఇది నేను చెప్తుంది కాదు, ఆయన రాసిన పుస్తకాలు చెప్తున్నాయి. ఖిలాఫత్ ఉద్యమం 1920లో అలీ బ్రదర్ స్టార్ట్ చేస్తే దీని ఒక మెంబర్ వచ్చి గాంధీజీ పాకిస్తాన్ డివైడ్ చేసిన జిన్నా కూడా ఈ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్నాడు, చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాడు. ఇటువంటి మత రాజకీయాలు చెయ్యొద్దు అని చెప్పి గాంధీజీకి చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినా గాని మహాత్మా గాంధీ ఈ ముస్లిం మత రాజకీయ ఉద్యమానికి నాంది పలికే. ఇది ఎక్కడో ఇండియాలో జరిగే ఉద్యమానికి కాదు, ఎక్కడో టర్కీలో బ్రిటిషర్స్ ఖలీఫా రాజ్యాన్ని అంతం చేస్తుంటే ఆ రాజ్యానికి సపోర్ట్ గా ఎక్కడో టర్కీలో జరిగే ఉద్యమానికి ఈయన ముస్లిమ్స్ ఖలీఫత్ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఈ ఖలీఫత్ ఉద్యమం వల్ల ఇండియాలో 2500 మంది హిందువులు చచ్చిపోయారు. దీనికి కారణం గాంధీజీ కాదా చెప్పండి? సుభాష్ చంద్రబోస్ గన్న పట్టుకుంటే పెద్ద తప్పు అని చెప్పి ఉపన్యాసాలు ఇచ్చిన ఆయన మరి 2500 మంది చనిపోతాకి ఒక మతపరమైన రాజకీయ ఎట్లా మనసు వచ్చింది? అహింస అహింస అని చెప్పి హింసను ఎట్లా ఎంచుకున్నారు? ఇది నేను చెప్తుంది కాదు, పుస్తకాలు చెప్తున్నా, కావాలంటే రెఫర్ చేసుకోండి. ఈ ఖలీఫత్ ఉద్యమంలో కేరళలో 2500 మంది చనిపోయారు. ఇండియాలో అయితే కనుక ఒక 5000 మంది దాకా చనిపోయారు. దీనికి ప్రధాన కారకుడు అలీ బ్రదర్స్ అండ్ మహాత్మా గాంధీ. ఆయన ఎప్పుడు మెంటాలిటీ ముస్లిమ్స్ అటాక్ చేస్తే చచ్చిపోండి, హిందువులు మాత్రం తిరగబడదు. కానీ ఈయన మాత్రం మత రాజకీయాలు చేయొచ్చు, హింసను ప్రేరేపించే ఉద్యమాలు చేయొచ్చు. ఈ తప్పులు మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ బయట పెట్టకుండా చేసి రేపొద్దున కోర్టులో కేసు వేసినా కానీ నా మీద ఇది నిజం, నాకేం భయం లేదు. ఇది పుస్తకాల్లో అక్షరాలు రాసుంది.